నమస్కారం, ఎంపీఎస్ టీవీ న్యూస్ కి స్వాగతం. తాజా అప్డేట్స్ వార్తలు చదువుతున్నది స్వాతి. శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండ మండలం కురుబరపల్లి పంచాయతీ వడ్రహట్టి గ్రామ ప్రజలు ఓటు వేయడానికి రాకుండా గ్రామంలోనే ఉండిపోయారు. కారణం గ్రామం అభివృద్ధి లేదు, గ్రామానికి రెండు వైపులా రోడ్డు లేదు, అత్యవసర సమయంలో వన్ not eight వైద్య సేవలు అందడం లేదు. మన గ్రామానికి చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నాము కాబట్టి మనకు సరైన నాయకుడు కావాలి, మన గ్రామ అభివృద్ధి పనులు జరగాలని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి వెంటనే ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎమ్మెస్ రాజు స్పందించి ప్రతి పౌరునికి ఓటు హక్కు చాలా అవసరం, అలాగే ప్రశ్నించే హక్కు కూడా ప్రతి పౌరునికి ఉంటుంది. ఓటు హక్కును వినియోగించుకోండి, సరైన నాయకుడిని ఎన్నుకొని మీ సమస్యలను పరిష్కారం చేయడానికి నా వంతు కృషి చేస్తాను. తప్పకుండా మీ గ్రామ అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని, తప్పకుండా అభివృద్ధిని చేస్తానంటూ ప్రజలు తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోండి అని చెప్పడం జరిగింది. రిపోర్టర్ హరీష్.
ప్రశ్నించకుండా ప్రశ్నించే హక్కును కోల్పోవద్దు మీరు. ఉండండి సోదరు, ఒక నిమిషం. ఇరవై సంవత్సరాల నుంచి మీ సమస్య ఇప్పటి వరకు అట్లే ఉంది, అట్లే ఉంది కదా. ఇది దేవుని సన్నిధి, ఇంతకంటే నేనేం మాట్లాడను. నాకు అవకాశం ఇవ్వండి, మళ్ళీ ఆరు నెలల లోపు వచ్చి మాట్లాడతాను. మీరు ఇది రాజకీయాలు మాట్లాడే ప్రదేశం కాదు, ఇది గుడి. ఇరవై సంవత్సరాలు మీ పెద్దలందరూ నమ్మి ఓటేసినారు కదా, ఇది ఒక్కసారి నన్ను నమ్మేయండి, నన్ను నమ్మేయండి. మీరేం చెప్తారో మీరు యూత్ ప్రశ్నించే తత్వం ఉంది. ఈ రోజు నిరసన ఏ రకంగా అయితే వ్యక్తం చేసినారో, మీకు న్యాయం జరగకపోతే మీరు ఏ స్థాయిలో ఉద్యమించినా నేను మీ వెనక. ఇంతకు మించి చెప్పే సమయము టైము రెండు మీకు లేవు, నాకు లేవు. దయచేసి నన్ను నమ్మండి. నేను ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్పినారో అది చేసి చూపిస్తా, చేసి చూపిస్తా.
Okay sir.